హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇవాళ మీకు మొత్తం కనిపించే ఒక 30 కోడి పుంజుల వరకు ఉంటాయండి. ఆల్రెడీ ఇది మనం గత పోస్ట్లో పెట్టాం కొన్ని, అయితే అయిపోయిన వాటిని పక్క తీసేసాం. అలాగే మాకు సాటిస్ఫై ఉన్న వాటిని కూడా పక్క తీసేసి కరెక్ట్గా ఉన్న వాటిని పెట్టాం. అలాగే వీటి యొక్క తప్పిన వీడియోలు అనేది మీకు వాట్సాప్లో హాయ్ అని పెట్టండి, ఇవాళ అప్డేట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. అలాగే మన ఫోన్ స్విచ్ ఆఫ్ వచ్చినా సరే, బిజీ వచ్చినా సరే వాట్సాప్లో చాట్ చేయండి, ప్రాబ్లం లేదు. ఎందుకంటే మనది కాస్త హడావుడిగా ఉన్న టైంలోనూ ఒక్కోసారి స్విచ్ ఆఫ్ వస్తూ ఉంటుంది. మన దగ్గర రీసేల్ కాబట్టి కోడిని తీసుకొచ్చిన వెంటనే మనం తప్పిని పెడతాం, దానివల్ల కూడా అలసిపోయి తూగుతూ ఉంటాయి, ఊగుతూ ఉంటాయి. అలాగా దానికి తగినట్టే మీరు మీకు ఎప్పుడు నచ్చితే అప్పుడే తీసుకోండి, ప్రాబ్లం ఏం లేదు. అలాగే మీరు చాలామంది ఇది లక్షకు వచ్చేస్తుందా, 2 లక్షలకు వచ్చేస్తుందా అని అడుగుతున్నారు, 50,000కు వచ్చేస్తుందా అని అడుగుతున్నారు. కోడిపుంజు 3,000కి 4,000కి కొనేసి లక్షకు వచ్చేస్తుందా అనేది ఇది ఒక ఆశ కింద ఉంటుంది తప్ప అడగడం కింద ఉండదండి. మీకు ఏంటంటే కోడిపుంజు ఏది బాధ ఉంటుందో చూసి తయారీలో పెట్టుకుని అప్పుడు దాన్ని బట్టి మీరు డిసైడ్ చేసుకోవాలి అది, అంతే తప్ప మామూలుగా మీరు తమ్మలేను 3,500 నుంచి 8,000 లోపుని పెడుతుంటే ఫోన్ చేసి 2 లక్షలకు వస్తుందని అడుగుతున్నారు. అదే అత్యాస అదనమాట. అటు అత్యాస అనేది ఉండకూడదు. అది ఎందుకు చెప్తున్నామంటే మనం రీజన్గా చెప్పేటప్పుడు అది కాల్స్ కూడా రీజన్గా ఉండాలి, అదండి విషయం. అలాగే మీకు మన దగ్గర కొనుక్కున్న కోళ్ళు ఎవరైనా సరే తయారీలో పెట్టుకోవాలి, ఖచ్చితంగా తయారీలో పెట్టుకోవాలి. మేము ఓన్లీ సెలెక్ట్ చేసేదల్లా రంగు, దాని దెబ్బలాట చెక్ చేస్తాం, బలాలు మీరు పెట్టుకోవాలి. ఎందుకంటే మన రీసేల్ కాబట్టి ఎప్పటికప్పుడు మార్చేసుకుంటాం కోడి. మీరు ఎవరైనా బయటికి తిరిగి కొనుక్కునే అవకాశం ఉన్న వాళ్ళు బయటే కొనుక్కోండి, అంతే తప్ప మనకి ఫామ్లోని మనం తీసుకొచ్చి పెట్టి దాన్ని మీకు తప్పినీళ్ళు వాట్సాప్ సెండ్ చేసి బాక్స్లో పెట్టి మీ దగ్గర పంపించడానికి మేము చిన్న కోడి దగ్గర 500, పెద్ద కోడి దగ్గర 800 వరకు ఛార్జ్ చేయడం జరుగుతుంది మా లాభం. దాన్ని బట్టి మీరు మా దగ్గర కొనుక్కునే వాళ్ళకి కాస్త రూపాయి ఎక్కువే ఉంటుంది, దానికి ఇష్టమైన వాళ్ళు కొనుక్కోండి. మీరు అంతా బాగుండి మీకు ఖాళీ ఉండి బయట తిరిగి వెళ్ళి కొనుక్కునే వాళ్ళు బయట కొనుక్కోండి, మీకు ఒక 500 1000 రూపాయలు మిగిలితే డబ్బులు ఖచ్చితంగా. అది ఎందుకు చెప్తున్నామంటే మీలాంటి వాళ్ళు మాకు ఫోన్ చేసి మా టైం పాడు చేయకుండా అలాగే మీ టైం పాడవకుండా చేయండి. ఎందుకంటే పాపం మీరు ఎక్కడో ఇంటి దగ్గర అడిగినట్టు అడుగుతారు, అవి మనకి సూట్ అవ్వదు, అది దానికి చాలా ఇబ్బందులు ఉంటాయి. మేము ఎంత మెయింటెనెన్స్ చేయాలంటే మాకు చాలా ఖర్చులు ఉంటాయి, దాన్ని బట్టి మేము చెప్పడం జరుగుతుంది. ఓకే అండి. అలాగే నేను ఏది కూడా ప్రతిదీ క్లియర్గా ఉంటుంది, మీకు ఎక్కడ కూడా ఏదైనా తేడా ఉంటే నేను చెప్తాను. అలాగే మేము ట్రాన్స్పోర్ట్ బిజీలో ఉన్నప్పుడు నేను ప్యాకింగ్స్ గట్రా ఉండేటప్పుడు కూడా కొన్ని సందర్భాల్లో ఫోన్ లిఫ్ట్ చేయకపోయినా స్విచ్ ఆఫ్ వచ్చినా సరే వాట్సాప్లో మెసేజ్ చేయండి, ఖచ్చితంగా రిప్లైలు ఉంటాయి. రిప్లై లేట్ అవుతుందంటే అర్థం కోడి యొక్క దెబ్బలాటలు లేకపోయినా, కోళ్ళు అయిపోయినా, లేకపోతే వాటికి కరెక్ట్గా అన్ని డీటెయిల్స్ పర్ఫెక్ట్గా లేకపోయినా లేట్ అవుతుంది తప్ప అన్నీ కరెక్ట్గా ఉంటే ఖచ్చితంగా రిప్లై ఉంటుంది. అయితే కోడి అయితే మీ అందరూ అభిమానం వల్ల మన దగ్గర స్పీడ్గా అయిపోతుంది స్టాకు. దగ్గర దగ్గర నెలకు 300 కోడి పైనే కానీ లోపునైతే మాత్రం అవ్వట్లేదు. చాలా బాగా మీ అందరూ కోఆపరేట్ చేస్తున్నారు. అలాగనే మేము కూడా చాలా లాభం తక్కువ మేము చేస్తున్నాం. ఇంత మీరు అనుకుంటారు ఇన్ని కోళ్ళు అమ్ముతున్నారని, కానీ ఏంటంటే మాకు ఒక బాక్స్ మీద 400-500 రూపాయలు వస్తే చాలు, అంతే, అంతకుమించి ఎక్కువే ఉండదు. కావాలంటే మీరు బయటికి వెళ్ళి ఎక్కడైనా తిరిగి కొని చూడండి, మీకు అర్థమవుతుంది. ఇది మన పూర్తి అడ్రస్ అండి. ఇది మన దగ్గర ఒకటేనండి, మీకు జెన్యూన్గా ఉంటుంది. ఇది ఎలా ఉంటుంది, దీని కండిషన్ ఎలా ఉంటుంది అని చెప్తాం. బలం ఒకటే మనం పెంచలేం, ఎందుకంటే కోడి వచ్చిన 2 రోజులకే సేల్స్ అయిపోద్ది. బలం పెంచాలంటే కనీసం 30-40 రోజులు కోడి ఉండాలి. అంత ఓపిక అయితే మనకు లేదు కోడి విషయంలో. ఓకే అండి, thank you all.